C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైన విద్య, చక్కటి భోజనం అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. శుక్రవారం తాండూరు పట్టణంలోని ప్రభుత్వ పాఠశాల ఆవరణలో నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలలకు మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా మంజూరైన వంట పాత్రల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాఠశాలలపై తల్లిదండ్రులకు నమ్మకం పెంచేలా కృషి చేస్తూ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారని అన్నారు. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా పాఠశాలల ప్రారంభం రోజే విద్యార్థులకు పాఠ్య పుస్తకాల పంపిణీ చేస్తుందని తెలిపారు. యూనిఫామ్స్ కూడా అందిస్తుందని, అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా పాఠశాలలకు మౌలిక సదుపాయాలను కల్పిస్తుందని అన్నారు. ఇందులో భాగంగా నియోజకవర్గంలోని 256 పాఠశాలలకు వంట పాత్రలు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. దీంతో పాటు ఉచిత విద్యుత్ అందించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తాండూరు మార్కెట్ కమిటీ చైర్మన్ పట్లోల బాలరెడ్డి, డీసీసీబీ జిల్లా వైస్ చైర్మన్ రవీందర్ గౌడ్, మాజీ డిపిసి సభ్యులు పట్లోల నరసింహులు, ఇంటర్మీడియట్ జిల్లా నోడల్ ఆఫీసర్ శంకర్ నాయక్, ఎంఈఓ వెంకటయ్య గౌడ్, వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సభను ఉద్దేశించి మరి తాండూరు మండలికి ఆహ్వానిస్తున్నాం. బంధువు, మాకు ఏ కార్యక్రమం ఉన్నా మరి తన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా నేను ఉన్నానంటూ ఎప్పుడు సహకరించే మా రవిగౌడ్ అన్నగారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను. పైప్ లైన్తో సహా మరి ఆయననే డొనేట్ చేశారన్న మీ సమక్షంలోనే. ఇంకా మీరు ఎమ్మెల్యే కాలేరన్నా, రాజకీయాలకు రాలేరు. మీ సోదరులు మరి ఒక మంచి మనసు. Government junior college. కొంచెం సరే సార్. Okay, okay. ఎక్కడ రామనరసింహారెడ్డి సార్?
ఉన్నాడు సార్.
జినుగుర్తి పిఎస్, కోట్బాస్పల్లి వీళ్ళు. జినుగుర్తి వాళ్ళు రావాలమ్మా, తొందర రావాలి.
ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. కొంచెం.
మల్కాపూర్ వాళ్ళతో సిద్ధంగా ఉండాలి. బాబే సార్. Next Malkapur college ZPHS Manthati.
PS Bennur కూడా తొందర. నెక్స్ట్ PS Lakshminarayanpur సిద్ధంగా ఉండాలి దయచేసి.
Okay sir.
Kamalpur mandal Peddemul, ZPHS Kandanelli.
Okay.
Gazipur.
Okay sir.
Thank you. రండి రండి లీలావతి మేడం, రండి రండి ప్రతిభా మేడం, రండి. లావణ్య టీచర్ తొందర రండి. మా టీచర్ రండి.
మేడం, ఇటు రండి మేడం. Okay sir.
22 స్కూళ్లకు మరి మొన్న మన మాల సోమవారంలో కొద్దిగా పెచ్చు ఊడి కింద పడితే మరి ఒక పాపకు కొద్దిగా చిన్న గాయంతో బయటపడ్డది. అందుకని మన కలెక్టర్ వెంటనే 22 స్కూళ్లకు మన తాండూరు మండలంలో శాంక్షన్ అయిన మొన్ననే చెత్తులన్నీ కూడా ఎక్కడెక్కడ వీక్ ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా సరిచేయాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది. అదేవిధంగా మంచి ఉద్దేశంతో మన మనోహర్ అన్న గారు ఉన్నారు. ఎప్పుడు శాసనసభలో చూస్తే మన తాండూరు వాళ్ళు కనిపించేవారు గారు. మరి ఎప్పుడు అవకాశం దొరికినా ఏ సమస్య పైన గొల్ల చెరువు కానీ, ఇటు రోడ్లు కానీ, కోట్పల్లి ప్రాజెక్టు కానీ, ఏది అవకాశం వచ్చిన విద్య పైన అటు రాజకీయాలపైన ఏది వదలకుండా తమ సమయాన్ని వినియోగించుకుంటున్నందుకు ధన్యవాదాలన్న మీకు. అదేవిధంగా ఈ సమావేశాన్ని ఉద్దేశించి
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అని తెలిసిన విషయమే. మరి మధ్యాహ్న భోజన పథకము 1 నుంచి 10 తరగతుల వరకు రాష్ట్రం అంతా అమలు పరుస్తున్న విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే. కానీ గత సంవత్సరము మరి మధ్యాహ్న పథకంలో అక్కడక్కడ కొన్ని ఫుడ్ పాయిజన్ కానివ్వండి, హైజీన్ వల్ల లేకపోవడం వల్ల కానీ, వంట పాత్రల యొక్క అపరిశుభ్రత వల్ల కానీ కొన్ని ఇష్యూస్ వస్తున్నాయని ప్రభుత్వం దృష్టికి వెళ్ళడం జరిగింది. దానిలో భాగంగా మరి ప్రభుత్వము ఈ సమస్యకు పరిష్కారం కనుక్కోవాలంటే ఈ అల్యూమినియం పాత్రలో వంట చేస్తే పిల్లలకు ఎక్కువ ఇబ్బంది అవుతుంది, దానివల్ల క్యాన్సర్ రానికి ప్రధాన కారణం అవుతుంది. అదేవిధంగా ఆ నాచు అనేది నీళ్ళు దాంట్లో స్టోర్ ఉండి నీళ్ళు అదే విధంగా ఉండడం, నైట్ మొత్తం ఉదయం పూట దానికి చిన్న బూజు రావడం, దానివల్ల కూడా ఫుడ్ పాయిజన్ రిపోర్ట్లు జరగడం వల్ల మరి దానికి ఒక శాశ్వత పరిష్కారం కనుక్కోవాలని ఒక స్టెయిన్లెస్ స్టీల్, అంటే అది మామూలు స్టీల్ లేదు, చూస్తే తెలుస్తుంది. చాలా మహారాష్ట్ర, బీహార్లో సుమారు 11 ట్రేడర్లకు వాళ్ళ కంపెనీలకు ఆర్డర్స్ ఇచ్చి మరి పంపిణీ చేయడం జరిగింది. అది గత మార్చి లోపలనే, మార్చి నెల లోపల రావడం జరిగింది. కాబట్టి ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ఉండడం వల్ల దానివల్ల కొంచెం ఆలస్యమైన మాట వాస్తవమే. అయినప్పటికీ పాఠశాలలు తెరిచే నాటికి ఇంకా సమయం చాలా ఉందనే ఉద్దేశంతో మరి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు మనకు టైం ఇవ్వడం చాలా సంతోషం సార్. నా అందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాబట్టి ఆ వంట పాత్రలు ఈసారి ముఖ్యంగా మన తెలంగాణ ప్రభుత్వము విద్యారంగం పట్ల ఎంత కమిట్మెంట్ ఉందో, ఎంత క్లోజ్గా అబ్జర్వ్ చేస్తుందో మనకందరికి తెలిసిన విషయమే. అందుకోసమే ఈసారి ప్రత్యేకంగా పాఠశాలలు తెరిచే నాటికి ఆ director of school education కాడ నుంచి కింద సెకండరీ లెవెల్లో ఎస్జిటి టీచర్ వరకు అందరి కూడా, సెకండ్ గ్రేడ్ టీచర్లకు, స్కూల్ అసిస్టెంట్లకు, ఎంఈఓలకు, డిఈఓలకు, డైరెక్టర్లకు అందరి కూడా 5-5 రోజులు శిక్షణ. అంటే పాఠశాల నిర్వహణలో ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉపాధ్యాయులు ఇబ్బంది పడుతున్నారు, ఎక్కడెక్కడ విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు అనే అంశం పైన పూర్తిగా పాఠశాల తెరిచే నాటికి సంసిద్ధం చేసి జూన్ 12th నుంచి ఎలాంటి ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్ జరగకుండా నోట్ బుక్స్ కావచ్చు, టెక్స్ట్ బుక్స్ కావచ్చు, యూనిఫామ్స్ కావచ్చు, వంట పాత్రలు కావచ్చు, అన్ని హంగులతోని పాఠశాల సిద్ధంగా చేయడం జరిగింది. మరి గత 30, 33 ఏళ్ళ సర్వీస్లో the first time ఇది వంట పాత్రలు అనేవి దేశంలో ఎక్కడ జరగలేదు అనుకుంటే, బహుశా తెలంగాణ రాష్ట్రం లోపలనే మొట్టమొదటిసారిగా చేయడం జరిగింది. కాబట్టి అందరి తరఫున మేము ప్రభుత్వానికి చాలా కృతజ్ఞతలు. అదే స్ఫూర్తితో ఉపాధ్యాయులంతా కూడా ఏదైతే మొన్న సమ్మర్లో 5 రోజులు శిక్షణ తీసుకున్నారో, అదేవిధంగా ఎన్రోల్మెంట్ కూడా తగ్గుతున్న మాట వాస్తవమే గవర్నమెంట్ స్కూళ్ళలో. అది అధిగమించాలని మరి ప్రభుత్వం ఈ విధంగా చర్యలు తీసుకుంటుంది. కాబట్టి దానికి అనుగుణంగా ఉపాధ్యాయులంతా కూడా తమ వంతు పూర్తిగా, పూర్తి సామర్థ్యాన్ని ఉపయోగించి అంకితభావంతో పనిచేసి ఆ విధంగా తప్పకుండా ఈసారి ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసే దిశగా మా వంతు తప్పకుండా ప్రయత్నం చేస్తామని గౌరవ ఎమ్మెల్యే గారికి హామీ ఇస్తూ మరొకసారి మా కార్యక్రమానికి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ.
కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా విద్య మీదనే దృష్టి పెట్టి ఇప్పుడు ఈ వంట పాత్రలే కాకుండా పోయినసారి గిట ప్రతి స్కూల్కు మౌలిక సదుపాయాలు కల్పించాలని ఎలక్ట్రీషియనే కానీ, లాట్రిన్స్ కానీ, వాటర్ ప్రాబ్లమ్స్ కానీ, ఏ స్కూల్లో ఏ లోటు ఉన్నా దాన్ని తీర్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే మొట్టమొదటిగా. అలాగే దాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడక్కడ ఫుడ్ పాయిజన్ జరుగుతుంది అని చెప్పి ఈ వంట పాత్రలు గిట్ట స్పెషల్గా తెప్పించి పంపిణీ చేస్తున్నారు. అలాగే ఎంఈఓ సార్ చెప్పినట్టు ఒక్క వంట పాత్రలే కాకుండా పిల్లలకు ఇంతకుముందు ఒక 3-4 నెలలకు ఆ బుక్సే కానీ డ్రెస్సెసే కానీ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు అట్లా కాకుండా స్కూల్ చాలు కాకముందనే మనకంత మెటీరియల్ స్కూల్లోకి వస్తున్నది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం మీద ఈ టీచర్స్కే కానీ, ఎంప్లాయీస్కే కానీ, స్టూడెంట్స్కే కానీ ఒక విద్య మీద ఒక కన్ను దృష్టి పెట్టింది. మనం గిట్ట ఆలోచించుకోవాలి. దాంతోపాటు ప్రతి ఒక్క డెవలప్మెంట్ల గిట్ట మన ఎమ్మెల్యే గారు తాండూరులో ఏదైతే సీఎం చేస్తుండో దానికి ధీటుగా సరిపోయినట్టు మన తాండూరుకు ఏదేది కావాలనో సీఎం దగ్గర పోయి తీసుకొచ్చి మన తాండూరుని అభివృద్ధిలో నడిపిస్తున్నాడు. ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
जो प्रोग्राम रखा गया है, इसमें स्पेशल गेस्ट हमारे बी मनोहर रेड्डी साहब, रवि अन्ना, हमारे बालाघाट के एमएलए साहब तीन चीज़ों पे ज़्यादा कॉन्सेंट्रेट कर रहे हैं, एक एजुकेशन, एक हेल्थ और एक रोड्स। और सबसे पहले तो एजुकेशन के ऊपर जिस तरीके से आप देख सकते हैं, नर्सिंग कॉलेज, आईटीआई कॉलेज और जैसे कि अभी बताया वहाँ पर क्या बोलते हैं अपना दौलापुर के पास जो कॉलेज इंटीग्रेटेड स्कूल खोल रहे हैं, ऐसे कई चीज़ें हैं जो कि डेली यूज़ में जो हमारे स्टूडेंट्स को चाहिए, इस पर काम कर रहे हैं, रोड्स पर और हेल्थ पर। और जिस तरीके से हमारे सीताक्का भी बोले हैं कि मिड डे मील्स में बिरयानी भी रखेंगे, मैं उनका भी शुक्रिया अदा करता हूँ। और यहाँ पर जो भी आए हैं उनका बहुत बहुत तहे दिल से शुक्रिया अदा करता हूँ। और आने वाले दिनों में कंपलसरी तांडूर को जो है ना डेवलप करेंगे बोल के ये आशा करता हूँ। जय हिंद।
అక్కడ అవకాశాలు ఉండవు, అక్కడ అన్నీ ఏముండవు. కానీ ఒకటి తొలుత నుంచి ఉన్నది. కానీ ఇప్పుడు ప్రభుత్వం అన్ని అవకాశాలను, అన్ని మౌలిక సదుపాయాలను కల్పిస్తున్నది. కాబట్టి మనం అంతా ఆ విధంగా ప్రయత్నం చేయాలి. మేము కూడా మీకు వెన్నంటి ఉంటాం. కావాల్సినటువంటి అన్నింటినీ కూడా మేము మీకు అందించడానికి మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, మేమున్నాం. ఆయన ఏం ఆదేశిస్తే చేయడానికి అంతా సైన్యం కూడా అంతా ఉన్నది మనతో. కాబట్టి మీరు అందరూ కూడా ఆ విధంగా మనం పనిచేసి మన ఉపాధ్యాయులు అందరూ, అంత నాయకులు కానీ ప్రజలు కూడా అందరూ కూడా సహకరించి మంచి పాఠశాలలు అభివృద్ధి చేసినప్పుడు అందరూ కూడా గవర్నమెంట్ పాఠశాలల్లో చదువుకున్న వాళ్ళే ఉన్నారు. మన ఎమ్మెల్యే గారు కూడా గవర్నమెంట్ పాఠశాలలో చదువుకున్నారు, మేము కూడా గవర్నమెంట్ పాఠశాలలో చదువుకున్నాం. ఇక్కడ ఉన్న అంత నాయకులు, పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా ఆ పాఠశాలలకే వచ్చిన వాళ్ళే. కాబట్టి ఏజెన్సీలు కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా వాటర్ కానీ పాత్రలు కానీ మంచిగా కడిగి పెట్టినప్పుడే విద్యార్థులకు ఎటువంటి
స్టెయిన్లెస్ స్టీల్ పంపిణీ చేయాలనే కార్యక్రమానికి సభాధ్యక్షుడు స్థానిక ఎంఈఓ వెంకటయ్య సార్ గారికి, గౌరవ రంగారెడ్డి జిల్లా DCCB vice chairman, ఎల్మేకన్నే PSA chairman Ravi Goud గారికి, AMC chairman Bala Reddy గారికి, టౌన్ అధ్యక్షుడు హబీబ్ లాలా గారికి, సురేందర్ రెడ్డి గారికి, నరసింహులు గారికి, నర్సిరెడ్డి గారికి, వివిధ మండలాల ఎంఈఓలు రమేష్ గారికి, రాములు గారికి, నరసింహరావు గారికి, జైపాల్ రెడ్డి గారికి, వేదిక ముందున్నటువంటి ఉపాధ్యాయులకు, మండల సమాఖ్య, గ్రామ సమాఖ్య కమిటీ అధ్యక్షురాళ్ళకు అందరూ కూడా, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు అందరూ కూడా నమస్కారం తెలుపుకుంటూ, మీకు అందరు కూడా తెలుసు ఉపాధ్యాయులతో ఏ విధంగా ఉండాలా, ఉపాధ్యాయులతో పిల్లలకి, ఎందుకంటే అతి ప్రధానమైనటువంటి ప్రతి వ్యక్తి ఈరోజు సమాజంలో భగవంతుని తర్వాత పిల్లలు ఆరాధ్య దైవంగా భావించేటువంటి వ్యక్తులు అంటే ఉపాధ్యాయులే. వారిని సమాజంలో మనము ఏ విధంగా వారికి ప్రోత్సాహం చేయాలా, టీచర్స్ ఒక్కరు బాగుంటే ఎలాంటి సంపద సృష్టించవచ్చు అని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి వేదికలపైన ఈరోజు చెప్తా ఉన్నారు. అందుకే ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా తనే ఉండడం, ఈరోజు ఎడ్యుకేషన్ ఒకటి స్ట్రెంగ్త్ అయితే ఈరోజు ఎంత ఎడ్యుకేషన్ పైన ఖర్చు పెట్టినా అది వృధా ఖర్చు కాదు, పెట్టుబడి కాదు. అది దేశానికి కానివ్వండి, రాష్ట్రానికి కానివ్వండి, ఆ గ్రామానికి కానివ్వండి, మండలానికి కానివ్వండి, అది పెద్ద సంపద లాంటిదనే ఒక మంచి ఉద్దేశంతోనే తను ముఖ్యమంత్రి అయిన వెంబడి మేము ఒకటే చెప్పినాం, ఏ స్కూల్లోకి వెళ్ళినా చాలా ఇబ్బందికరమైనటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, టాయిలెట్స్ లేని స్కూల్స్ ఉన్నాయి, కరెంటు లేని స్కూల్స్ ఉన్నాయి, ఒక స్కావెంజర్స్ లేకుండా టీచర్సే బెల్లు కొట్టుకునే పరిస్థితి, టీచర్సే ఊడ్చుకునే పరిస్థితి, ఆ రూమ్స్ అన్ని క్లీన్ చేసుకునే పరిస్థితి ఉంది. సమూలంగా మనం గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి స్కూల్స్ అన్నింటినీ కూడా మార్పు తీసుకొచ్చినప్పుడే టీచర్స్ కానీ విద్యార్థులకు కానీ ఒక మంచి వాతావరణం సృష్టించినప్పుడే వాళ్ళు చేసేది ఏదైనా కానీ ఆచరణలోకి వస్తుందనే ఒక ఉద్దేశంతో మేమంతా చెప్పినప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా సరే అమ్మ ఆదర్శ పాఠశాలని చెప్పి తీసుకొని మినిమం ఫెసిలిటీ లాస్ట్ ఇయర్ చూసారు, మ్యాక్సిమం 70-80% అన్ని స్కూల్స్కి అయిపోయింది. కూడా నేను ఇంతకుముందు నేను ఫస్ట్ ఏ స్కూల్కి పోయినా వాళ్ళు ఆ స్కూల్లో అన్నం తిని పక్క ఇంటి కాడికి పోయి ఏ ఇంటి కాడికి పోయి చేతులు కడుక్కొని వచ్చేది. టాయిలెట్స్ లేని పరిస్థితి, చాలా స్కూళ్ళల్లో టాయిలెట్స్ లేని పరిస్థితి. ఆడపిల్లలు చెప్తున్నారు మా తాను టాయిలెట్స్ లేవు, మాకు ఇబ్బందికరంగా ఉందని చెప్పి. మేము అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్కి ఎన్నిసార్లు స్పందించిన, ఎన్నిసార్లు చెప్పినా దాన్ని పట్టించుకున్నటువంటి నాతుడే లేడు. మన ముఖ్యమంత్రి గారికి ఎడ్యుకేషన్ మినిస్టర్ మీరే ఉన్నారు, ఖచ్చితంగా దీనిపైన మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పినప్పుడు ఆయన ఫస్టే అమ్మ ఆదర్శ పాఠశాలలు పెట్టి ఎంత ఇబ్బంది ఉన్నా మ్యాక్సిమం ఇప్పుడు కంట్రోల్ చేసుకుని అన్ని స్కూళ్ళల్లో మినిమం ఫెసిలిటీస్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మనం చూసినాం అక్కడక్కడ కొన్ని ఇన్సిడెంట్లు కూడా జరిగినాయి. ఫుడ్ పాయిజన్ జరిగి మనకి ఇక్కడ హాస్టల్లో కూడా ఒక వారం 10 రోజులు హాస్పిటల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్లో ఆ పిల్లలు కూడా ఇబ్బందికరంగా అయింది. అక్కడక్కడ మన మిడ్ డే మీల్స్లలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అయినాయి. అలాంటిది కూడా కావద్దు, ఎస్ఎస్ స్టెయిన్లెస్ స్టీల్ ద్వారానే దాంట్లోనే అన్నం వండితే ఏ ఇబ్బంది రాదు. ఇంతకుముందు వెంకటరాజు సార్ చెప్పినట్లు ఆ పాత్రలో ఉండి దాని నుంచి కొన్ని నీళ్ళు ఇదైపోయినా ఫుడ్ పాయిజన్ అవుతుంది, పిల్లలు ఇబ్బంది పడేది అనే ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ కలెక్టర్ గారు అందరూ కూడా మాట్లాడి ఫస్ట్ మన vikarabad జిల్లాలో మ్యాక్సిమం స్కూల్స్కి ఇద్దాం, దశల వారీగా అన్నింటినీ కంప్లీట్ చేద్దామని చెప్పి ఈరోజు ఎస్ఎస్ స్టాండర్డ్ స్టీల్ ఈరోజు ఒక స్టాండర్డ్గా మన తెలంగాణలో లేకున్నా వేరే రాష్ట్రాల నుంచి కూడా ఈరోజు తీసుకొచ్చి ఇవన్నింటినీ కూడా ఈరోజు ప్రతి స్కూళ్లకు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే పిల్లలు ఈ నాణ్యమైనటువంటి ఫుడ్ పెట్టినప్పుడే మీరు కష్టపడి చెప్పింది కూడా వాళ్ళు వినగలుగుతారు. వాళ్ళు ఆరోగ్యంగా గట్టిగా ఉన్నప్పుడే మనం చెప్పింది కూడా వినగలుగుతారనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఇలాంటి పాత్రలు సప్లై ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇదే కాక ఈరోజు మీకు ట్రాన్స్ఫర్స్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంత ఒక 30-35 వేల మందిని ట్రాన్స్ఫర్ చేస్తే ఒక చిన్న రికమెండ్ లేకుండా ఎంత పగడ్బందీగా ఎంత కమిట్మెంట్గా ట్రాన్స్ఫర్స్ చేసిండో మీకు అందరు కూడా తెలుసు. ఈరోజు ఏ స్కూల్లో కూడా టీచర్స్ లేని స్కూల్ ఉండొద్దు. ఆ బ్యాక్లాగ్ పోస్టులు అన్నింటినీ కూడా దాదాపు ఒక 10-15 వేల మందిని అందరినీ కూడా రిక్రూట్ చేసుకుని, టీచర్స్ రిక్రూట్ చేసుకొని, స్పెషల్గా మళ్ళీ ఒక డిఎస్సిని కూడా పెట్టి దాంట్లో కూడా రిక్రూట్ చేసుకొని ఈరోజు మ్యాక్సిమం ప్రతి గూడెంలో, ప్రతి పల్లెలో, ప్రతి తండాలో టీచర్స్ ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మన నియోజకవర్గానికి ఇంటిగ్రేటెడ్ స్కూలే కానివ్వండి, ఈరోజు బషీరాబాద్ మండలంలో చాలా గతంలో జీవోలు తీసుకొచ్చి ఇచ్చారు. గతంలో నాయకులు ఒక జూనియర్ కాలేజ్ తీసుకొచ్చినటువంటి పాపన పోలే, జీవోలకే పరిమితం చేసారు. ఏదనంటే నేను జీవో తీసుకొచ్చిన కాలేజ్ నడుస్తుందని చెప్పి ఒక ఉద్యోగస్తుని కూడా వాళ్ళకు ఒక ఫ్యాకల్టీ టీచర్స్ ఎప్పుడు మాత్రం రిక్రూట్మెంట్ చేసిన పాపాన పోలే. చెప్పిన మీసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా మారుమూల గ్రామంలో ఉన్నటువంటి మండలం ఉన్నటువంటి బషీరాబాద్ మండలం, కర్ణాటక బార్డర్కు దగ్గర ఉన్నటువంటి మండలము, ఖచ్చితంగా అక్కడ ఒక కాలేజ్ పెట్టాలా, మాకు టీచింగ్ ఫ్యాకల్టీ కూడా కావాలంటే ఇప్పటికే 8 మందిని అప్రూవల్ చేసి ఇప్పటికే శంకర్ గారు మొన్ననే మన దగ్గర రిక్రూట్మెంట్ చేసి కూడా ఇప్పుడు బషీరాబాద్కు పంపించడం జరిగింది. మీకు ఇవన్నిటిని కూడా ఎందుకు చెప్తున్నా ఎడ్యుకేషన్ పైన ఈ గవర్నమెంట్ కానివ్వండి, మాకు కానివ్వండి చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఎడ్యుకేషన్లో మన పిల్లలు బాగుపడితే మనకి ఇవన్నీ అవసరం లేదు, ఏ సబ్సిడీలు కూడా అవసరం లేదు. వాళ్ళని స్ట్రెంథెన్ చేసి వాళ్ళను ఒక ప్రయోజకులను చేసినామంటే మనకు అదే మన తెలంగాణకు బిగ్ అసెట్. తప్పకుండా మనం అదే దిశగా ప్రయత్నం చేద్దాం, ముందడుగేద్దామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.